Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఇరవై వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసా అంటే పాత పద్ధతిలో అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అనేది కూడా అందిస్తూ వస్తుంది. అలాగే కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు అనేది కూడా అందించింది. మొత్తానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున గత ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు అంటే పథకాన్ని అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతులందరికీ కూడా ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయల వరకు అయితే నేరుగా రైతులకైతే మేలు చేయాలని ఆర్థిక సాయం అందించాలని అయితే అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి అంటే రైతు భరోసా పాత పథకం కాబట్టి ఇప్పుడు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలో జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ నేరుగా అర్హత ఉన్న రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది. ఇంకా మనకు అర్హుల జాబితా విడుదల చేయలేదు, కానీ మార్పులు చేర్పులు అయితే చేస్తామని అయితే తెలిపారు. అవి జరిగిన తర్వాతనే అర్హుల జాబితాను కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుందని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.